demonpawan రీతుని నామినేట్ చేయడాన్ని మీరు ఎట్లా చూస్తారు? ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్కటే కామెంట్. ఎందుకంటే రీతు ఫ్యామిలీ వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పిఆర్ వాళ్ళందరి కామెంట్స్ చూస్తారు. డీమన్ పవన్ అమ్మ నాన్న వాళ్ళ పిఆర్ వాళ్ళందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు. సో జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాను నేను. సో దయచేసి కోఆపరేట్ చేయండి, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రీతుని డీమన్ పవన్ నామినేట్ చేయడం కరెక్ట్గానే చేశాడు, చాలా పెద్ద తప్పు చేశాడు. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. అసలు ప్రోమో చూసినప్పుడు అయితే నాలాగా చాలామంది షాక్ అంటారు, అదేంటి ఇది ఎప్పుడు జరిగింది, ఏం ట్రస్ట్ అంటున్నాడు, దేని గురించి, ఏంటి ఎంత హైడ్రామా నడుస్తుంది, ఎంత పెద్ద ప్రోమో కట్ చేశారేంటి వీళ్ళిద్దరి మీద, అసలు ఏంటవుతుందిరా బాబు అనే ఫీలింగ్ అయితే డెఫినెట్లీ మనందరికీ వచ్చింది. ఎందుకంటే ఇది సాటర్డే ఎపిసోడ్ తర్వాత ఏమన్నా జరిగిందా వాళ్ళ మధ్య అనేది మనకు తెలీదు. సో డిమాండ్ చెప్తుంది ఏంటంటే ఫైర్ స్టార్మ్స్ వచ్చిన తర్వాత కూడా ఎవరి మాట నేను వినలేదు, నీ వైపే ఉన్నాను, నీ మాట విన్నాను, అట్లాంటిది నన్ను నువ్వు పట్టుకుని ట్రస్ట్ లేదని మాట్లాడావు అంటాడు. నువ్వు ఏదైతే అరుపులు అరుస్తున్నావో దానివల్ల నేను రియాక్ట్ అవ్వడము, అట్లా నేను బయట పోట్రే అవుతున్నాను రాంగ్గా, ఆల్రెడీ వేరే వాళ్ళు కూడా నీ వల్ల నా ఆట పాడైపోతుందని చెప్పినా కూడా నేను నీ వైపే ఉన్నాను, నిన్నే ట్రస్ట్ చేశాను, అయినా కానీ నీ వలన మళ్ళీ మళ్ళీ నా ఆట పోతూ వచ్చిందని చెప్పేసి మెన్షన్ చేశాడు. అసలు ఏ ఇన్సిడెంట్ జరిగింది మనకు తెలియని అవసరం చాలా జరుగుతుంటాయి కదా. ఏ ఇన్సిడెంట్ వల్ల అతను అట్లా అంటున్నాడు, ఎందువల్ల అంత ఎమోషనల్ అయిపోయారు వాళ్ళు? ప్రోమో చూస్తే నిజంగా అక్కడ కూడా గొడవలు జరుగుతున్నాయి. నామినేషనే సేఫ్ పాయింట్ అంటే ఆ అమ్మాయి అరుస్తుంది, అరిస్తే నువ్వెందుకు అరుస్తున్నావు అని క్వశ్చన్ చేస్తున్నారు డిమన్ని. ఒక సినిమా లెవెల్లో ప్రోమో కట్ చేశారు, అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఎపిసోడ్లో వేస్తారు, చూద్దాం, చూసి మాట్లాడుకుందాం. ఇది మాత్రం చాలా పెద్ద shocking nomination Demon versus Ritu అనేది. ఇంకోటి ఏంటంటే రీతు నేను నలుగురు వరకు నామినేట్ చేశారు, ఎందుకంటే thanuja లేదు నామినేషన్లో, thanuja నామినేషన్లో ఉంటే నలుగురు ఐదుగురు వేసేవాళ్ళేమో. సో thanuja లేదు కాబట్టి సెకండ్ ఆప్షన్ రీతు అయిపోయింది. అండ్ సంచాలక్గా కూడా వరస్ట్ సంచాలకు, ఇంకెప్పుడు బిగ్ బాస్లో ఎన్ని వీక్స్ ఉంటే అన్ని వీక్స్ సంచాలక్గా మాత్రం ఇవ్వద్దు బిగ్ బాస్కి, సంచాలక్గా రీతుని ఇవ్వద్దని బిగ్ బాస్ నేరుగా nagarjuna లాంటి హోస్ట్ అడిగినప్పుడు ఆబ్వియస్లీ అదొక రీజన్గా చేసుకుని అందరూ నామినేట్ చేశారు రీతుని. అయితే thanuja కూడా నిలబెట్టుకుని ఒక కెప్టెన్ అంటే ఆల్రెడీ మాట ఇచ్చింది కాబట్టి లాస్ట్ టైం నా పవర్ యూజ్ చేస్తాను నీకు, ఇంట్లోంచి నువ్వు వెళ్ళిపోయే సిచ్యువేషన్ వస్తే అని చెప్పి ఇచ్చింది కదా. సో ఇప్పుడు ఆ పవర్ కూడా వెళ్ళిపోయింది కాబట్టి పవర్ వెనక్కి తీసేసుకున్నారు కాబట్టి బిగ్ బాస్ ఇప్పుడు తన చేతిలో ఉంది అయ్యా ఏంటంటే కెప్టెన్గా ఎవరినైనా సేవ్ చేయొచ్చు. సో రీతుని సేవ్ చేసింది, ఏం రీజన్స్ మీద సేవ్ చేసింది ఏంటనేది చూడాలి. నాకు తెలిసి డీమన్ ఇచ్చినటువంటి రీజన్స్ చాలా చెత్తగా ఉన్నాయి, అందుకే నేను సేవ్ చేస్తున్నాను అని చెప్పి చెప్పిందేమో మేబీ చూడాలి. సో ఆ రకంగా రీతు ఈ వారం నామినేషన్స్ నుంచి సేవ్ అయితే అయ్యండి. నామినేషన్స్ పడ్డం అయితే నలుగురు, దాదాపు ఆరుగురు వరకు నామినేషన్స్లోకి వచ్చినట్టు మనకి ఇన్ఫో వస్తుంది. సో రీతుని డీమన్ నామినేట్ చేయడం అనేది మీరు ఎట్లా చూస్తారు? చాలా కరెక్ట్గా అతను నామినేట్ చేశాడని నాకు అనిపిస్తుంది, లేదు ఇది ఒక చెత్త నామినేషన్గా నేను ఫీల్ అవుతున్నాను. ఈ రెండిట్లో ఒకటి డెఫినెట్లీ మిస్ అవ్వకుండా మీరు కింద కామెంట్ చేయండి, వాళ్ళు పిఆర్ టీమ్స్ కామెంట్స్ చూస్తారు.